కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు 30,000 మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని తూరంగి మాజీ సర్పంచ్, సీనియర్ వైకాపా నాయకులు బలగం ప్రసన్న కుమార్ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కన్నబాబుకు మద్దతుగా గ్రామంలోని గోపికృష్ణ కాలనీ, సత్యకృష్ణ, శివకృష్ణ నగర్, రాఘవేంద్రపురం ప్రాంతాలలో బలగం ప్రసన్న కుమార్ ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించి ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి ఎమ్మెల్యేగా కన్నబాబును, ఎంపీగా చలమలశెట్టి సునీల్ను గెలిపించాలని కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో తూరంగి గ్రామ అభివృద్ధికి సుమారు 200 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి అన్ని విధాలా అభివృద్ధి పదంలో నడిపించిన కన్నబాబును తిరిగి మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వస్తున్నారని అన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి కన్నబాబును ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మహిళలు బాహాటంగా చెప్పడం చూస్తుంటే ఆనందం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా తూరంగి గ్రామాధ్యక్షుడు బొడ్డు సత్యనారాయణ, సీనియర్ నాయకులు అనిశెట్టి రామకృష్ణ, శివాలయం చైర్మన్ గొల్లపల్లి బాబులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు కూడా పట్టుకోండి.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తూరంగిలో గోపికృష్ణ కాలనీ, రాఘవేంద్రపురం, శివకృష్ణ కాలనీ, గోపాయలాండ్ కాలనీ, సత్యదుర్గ నగర్ ఈ ప్రాంతాలంతా కూడా మేము వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ప్రచారానికి వచ్చాం. మేము రాకముందు ఇళ్ళల్లోంచి ముందు మహిళలందరూ బయటకు వచ్చి స్వాగతం పలికి మేము ఫ్యాన్ గుర్తుగా వేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం మాకు చాలా ఆనందంగా కలిగింది. మా కార్యకర్తలు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా ఇది ఈ యొక్క విజయం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు. మరి కురసాల కన్నబాబు గారు దాదాపు 200 కోట్లు పైబడి ప్రత్యక్షంగానో పరోక్షంగానే తూరంగికి ప్రజలకు అందరికీ అందే విధంగా చేయడం దీనికి కారణం. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఆ రెండు బటన్లు సునీల్ గారు ఒకటి, కన్నబాబు గారు ఒకటి నొక్క అని చెప్పి చాలా ఆతృతగా ఉన్నారు తూరంలో ఉన్న ప్రజలందరూ. కన్నబాబు గారికి దాదాపు 30,000 పైబడి మెజార్టీ వస్తుందని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాం. ఇది సునీల్ గారు కూడా చాలా గొప్ప మెజార్టీ కలిగిస్తుంది కాకినాడ రూరల్ మండలం అని చెప్పేసి కూడా మేము అందరం తెలియజేసుకుంటున్నాం.